హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మగ్గం వర్క్ బ్లౌజులు చాలామంది అడుగుతున్నారు. నేను మొన్న వాట్సాప్లో పెట్టినప్పుడు స్టేటస్ కింద అందరూ అడిగారు, అవి తెప్పించానండి. బ్లౌజులు అయితే వచ్చాయి. కలర్స్ ఎవరికి ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్ అయితే నేను కింద ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి కావాల్సిన వాళ్ళు. లాంగ్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం కంపల్సరీ కొరియర్ ఛార్జెస్ అన్నవి ఉంటాయి. ఈ బ్లౌజ్ అయితే ఇది వర్క్ అయితే మాత్రం చాలా అంటే చాలా నీట్గా వచ్చింది, చూసుకోండి. హ్యాండ్ అయితే ఇలా వస్తుంది. కావాలి అనుకుంటే ఫుల్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు. ఇది మామూలుగా అయితే ఫుల్ హ్యాండ్కే ఇచ్చారు. మనం వద్దు అనుకుంటే మాత్రం షార్ట్ హ్యాండ్ కిందకైనా పెట్టుకోవచ్చు. ఇది హ్యాండ్ సూపర్గా ఉంది లుక్ అయితే మాత్రం. బ్యాక్ సైడ్ నెక్స్ అయితే మాత్రం అన్నిటికీ ఒకే విధంగా వచ్చాయి. హ్యాండ్ డిజైన్స్ అయితేనే మాత్రమే మారాయి. క్లాత్ వచ్చేతలకి ఆప్ పట్టు క్లాత్ పాయింట్స్ వచ్చేతలకి 1 మీటర్ ఉంది క్లాత్. ఏ సైజు వాళ్ళకైనా చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ నెక్ వచ్చేతలకి ఈ విధంగా వచ్చింది. ఇంచుమించుగా అన్ని బ్యాక్ సైడ్ కొన్నేమో ఇక్కడ పూసలకు బదులు కుందనిచ్చాడు, కొన్నేమో పూస వచ్చింది. ఆల్మోస్ట్ అన్నీ ఒకే విధంగా ఉన్నాయి. బ్యాక్ సైడ్ నెక్స్ అయితే మాత్రం హ్యాండ్ డిజైన్ మారాయి. ఇవి కావాల్సిన వాళ్ళు నాకు మెసేజ్ పెట్టండి. ఇదిగోండి హ్యాండ్ ఇలా వచ్చింది. కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా నేను మెన్షన్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. ఎవరికి ఏ కలర్ కావాలో ఆర్డర్ పెట్టుకోండి. Biscuit colour, dark maroon, Rama green, maroon, red, cherry red, navy blue. ఇది పిక్లో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ డార్క్ గ్రీన్. ఇది పింక్, పింక్లోనే ఇంకో డిజైను. ఇది లైట్ గ్రీను, కనకాంబరం షేడు. ఆల్మోస్ట్ పట్టు చీరలకు మ్యాచింగ్ అయ్యే అన్ని కలర్స్ ఉన్నాయి. ఇమీడియట్గా మనం ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు బ్లౌజ్ మ్యాచింగ్ చేసుకోవడం కొంచెం టఫ్గా ఉంటుంది. ప్లస్ వర్క్ చేయించుకున్నా కానీ ఇప్పుడు ఏంటి అంటే బ్యాక్ సైడ్ ఇదే శారీ కలర్ పెట్టి వర్క్ చేస్తున్నారు. అప్పుడు అదే శారీకి మా మీదకి మాత్రమే యూజ్ అవుతుంది ఆ బ్లౌజు. ఇలా అయితే అంతా గోల్డ్ వస్తుంది కాబట్టి ఒక్క బ్లౌజ్ తీసుకున్నాము అంటే మల్టిపుల్గా ఎన్ని శారీస్ మీదకైనా మనం బార్డర్ ఉన్నా లేదు డిజైన్ ఉన్నా మ్యాచ్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. Thank you అండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you all.